ఫస్ట్ దిగిన వెంటనే మాకైతే ఈ బండి కనిపించిందండి. ఒకసారి కలెక్షన్ చూసేద్దామని వెళ్ళాము. ఈ బండి మీద అన్ని క్లిప్పులు, ఫ్లక్కర్స్ అన్ని హెయిర్కి సంబంధించిన కలెక్షన్ ఉంది. చాలా బాగున్నాయండి. ఇంతకుముందు నేను ఒకసారి కొన్నప్పుడు 60 రూపీస్, 70 రూపీస్ అని చెప్పారు. ఇక్కడ కొంచెం రీజనబుల్గానే అనిపించింది. ఏదైనా కానీ 50 రూపీస్ అని చెప్పారు. నార్మల్గా అయితే లోపలికి వెళ్ళినట్లయితే ఆ పెద్ద క్లిప్పులు 70, 60 అలా చెప్తారు. ఇక్కడ 50 రూపీస్ అని చెప్పారు. ఈ ఫ్లక్కర్ చూసారా ఎంత బాగుందో? ఈ ఫ్లక్కర్ కూడా 50 రూపీసేనంట. కానీ ఆ ఫ్లక్కర్ 50 రూపీస్ ఉండదని నా అభిప్రాయం. ఇక్కడ క్లిప్స్ అయితే కొంచెం పెద్ద క్లిప్స్ అయితే మనం 50 రూపీస్కి తీసుకోవచ్చు. ఎందుకంటే లోపలికి వెళ్తే ఇంకా మనకి 60, 70 అని చెప్తారు. ఫ్లక్కర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఈ ఫ్లక్కర్ కూడా చాలా బాగుంది. 3 స్టార్స్తో వచ్చాయి. ఇది చూడండి కొంచెం ముత్యాల వర్క్ తోటి వచ్చింది. రెక్టాంగిల్ షేపు చాలా బాగుంది. చాలా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు పెట్టుకునే పప్పీలు అన్నీ చాలా బాగున్నాయండి. ఏదైనా సరే 50 అనే చెప్పాడు అతను. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో. కింద హ్యాంగింగ్స్ వచ్చినట్టున్నాయి, కానీ అవి లేవు, ఊడిపోయినట్టున్నాయి. అక్కడ కింద హుక్ ఉంది చూసారా, ఊడిపోయినట్లుంది. అది పెయిరేమో, నాకైతే ఓన్లీ వన్ కనిపించింది. ఈ క్లిప్ కూడా బాగుంది, కానీ మనకి ఎక్కువ హెయిర్ అందులో పట్టదు. ఇవి చూసారా పిల్లలు పెట్టుకునేవి, అందులో ఆల్రెడీ ఒకటి ఊడిపోయింది. అది కూడా 50 రూపీసేనంట. ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఈ క్లిప్స్ కూడా జుడియోలో అయితే మనకి వాడు 50, 70 అలా వేస్తాడు. కానీ ఇతను 2-3 సెట్స్ కలిపి 50 అని చెప్పాడు. ఇది చూసారా, ఇది కూడా జుడియోలో సేమ్ కలెక్షన్ చూసాను నేను. అక్కడ చాలా కాస్ట్ ఉండే, ఇక్కడ మాత్రం 50 రూపీస్ అనే చెప్పారు. నాకైతే ఈ క్లిప్ చాలా బాగుందండి. మా అమ్మకి బాగుంటుందని, మా అమ్మకి సెట్ అయిద్దని తీసుకున్నాము. ఇది కూడా బాగుంది, బ్యాండ్ వచ్చింది బ్యాక్ సైడ్. ఇది కూడా 50 రూపీసేనంట. కానీ మనం బ్యాండ్స్ ఎక్కువ యూజ్ చేయం కదా, బ్యాండ్ వద్దులే అనుకున్నాను. కానీ బాగుంది, ఎవరొకరు వాడదామని వేసుకున్నాము. ఇలాంటి చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఫైనల్లీ మేము ఇవి రెండు అయితే తీసుకుందామని ఫిక్స్ అయ్యాము. కానీ ఇంకా ఏదైనా చూద్దాము తీసుకుందామని చూస్తున్నాను, కానీ అంతగా ఏం నచ్చలేదు. మన క్లిప్స్ మనం ఎక్కువ యూజ్ చేయం కదా, మా అమ్మ కోసమని ఆగాము అక్కడ. ఈ క్లిప్స్ చూసారా, పిల్లలకి బాగుంటాయి. పక్కన స్లైడ్కి పెట్టడానికి ఫ్యాన్సీ వేర్కి బాగుంటాయి. ట్రెడిషనల్కైనా సెట్ అవుతాయి, ఫ్యాన్సీకైనా సెట్ అవుతాయి. ఇలాంటి క్లిప్స్ కలెక్షన్ చాలానే ఉందండి. మనం చూడాలి కానీ చార్మినార్లో దొరకదంటూ ఏది ఉండదు. చూసారా లీఫ్ డిజైన్లో వచ్చింది. ఆరెంజ్ కలర్ స్టోన్స్ తోటి డిజైన్ చేశారు, చాలా బాగుంది. ఈ క్లిప్ అయితే కొంచెం పికాక్ టైప్ అనిపిస్తుంది. బ్లూ కలర్ స్టోన్స్ సూపర్ ఉంది. ఇది కూడా 50 రూపీసే. ఏదైనా సరే 50 రూపీస్ అనే చెప్పారు. దాంట్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో చిన్నవి పెద్దవి చాలా ఉన్నాయి. మనం వెంటనే మాకు ఒక లేస్ అమ్మే చోటు కనిపించిందని ఇక్కడికి వెళ్ళి ప్రైజెస్ అడిగాము. ఇక్కడ చాలా కలెక్షన్ ఉంది. కాటన్ లేసెస్ ఉన్నాయి, కట్ లేసెస్ ఉన్నాయి. అలాగా ఈ రోజుల్లో శారీస్కి లేస్ వేయడం ట్రెండ్ అయిపోయింది కదా. చాలా లేసెస్ ఉన్నాయి, కానీ ప్రైస్ నాకేం డిఫరెన్స్ అనిపించలేదు. సేమ్ 350 అనే చెప్పాడు బండి. ఈ చైన్ చూసారా ఎంత బాగుందో, బ్లాక్ కలర్ స్టోన్తో వచ్చింది. నాకు చాలా నచ్చిందండి. 150 ప్రైస్ చెప్పాడు. రీజనబుల్ ఏమో కానీ కలర్ పోతుందేమో అని తీసుకోలేదు. ఇయర్ రింగ్ కలెక్షన్ చాలా బాగుందండి. ఈ పియల్ వర్క్తో వచ్చింది. ఈ సెట్ కూడా 350 చెప్పాడు. రీజనబుల్ ఏమో, బాగానే ఉంది, తీసుకోవచ్చు. ఇంకొకటి కొన్ని ప్రైజెస్ అయితే నాకు ఎక్కువ చెప్పేస్తున్నారేమో అనిపిస్తుంది. ఈ బ్లాక్ బీడ్స్ చూసారా, ఒక్కొక్కటి 350 చెప్పాడు. కానీ అవంతా చేయవని నాకు అనిపిస్తుంది. ఈ కింద చైన్స్ కూడా ఫ్యాన్సీ వేరండి, చాలా బాగున్నాయి. బ్లాక్ బీడ్ కలెక్షన్ కూడా బాగుంది, కానీ ప్రైస్ ఎక్కువ అని నాకు అనిపిస్తుంది. కింద చైన్స్ ఫ్యాన్సీ వేర్, ఇవి కూడా చాలా బాగున్నాయి. సిల్వర్లో వచ్చాయి. ఈ చైన్ చాలా క్యూట్గా ఉంది. 3 స్టోన్ చైన్స్ తోటి 3 స్టెప్ స్టోన్స్ తోటి వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఈ కమ్మలు కూడా బాగానే ఉన్నాయి. బుట్టలు యాంటిక్లో ఉన్నాయి, మ్యాట్ ఫినిషింగ్లో ఉన్నాయి. చాలా కలెక్షన్ ఉందండి. కానీ ఇతను ఏదో కొంచెం ప్రైస్ ఎక్కువ చెప్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. Ear rings collection, bracelet collection చాలా బాగుంది ఇక్కడ. చార్మినార్ బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అయ్యే సెకండ్, థర్డ్ పొజిషన్లోనే ఉంటుందండి ఈ బండి. ఈ రింగ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇలాంటి రింగ్స్ గోల్డ్లో తీసుకోవాలి అనుకుంటే స్టోన్ వెయిట్ ఎక్కువ పడుతుంది. అందుకనే గోల్డ్ ఎక్కువ ప్రిఫర్ చేయలేం కాబట్టి ఇలాంటివన్నీ యూజ్ చేస్తూ మనం తృప్తి చెందొచ్చు. ఈ కలెక్షన్ చూడండి. ఇవి బ్రేస్లెట్ కలెక్షన్, కడా టైప్ బ్రేస్లెట్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ సింపుల్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. కానీ ఇవి ప్రైస్ 350, 250కి తగ్గించి చెప్పట్లేదు అతను. ఈ ఇయర్ రింగ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. రకరకాల పూసలతోటి, రకరకాల రంగులతోటి చాలా అందంగా కనిపిస్తున్నాయండి. చాలా వెళ్తుంటే మాకు బ్యాంగిల్స్ కనిపించాయండి. ఈ బ్యాంగిల్స్ చూడండి, ఇంగ్లీష్ కలర్స్లో ఎంత ముద్దుగా ఉన్నాయో, ఎంత చాలా బాగున్నాయి. ఏ శారీ మీదకైనా కానీ చాలా క్లాసీ లుక్ ఇస్తాయి. పియర్ వర్క్ తోటి చాలా బ్యాంగిల్స్ ఉన్నాయండి. చార్మినార్ అంటే అందరికి మోస్ట్లీ గుర్తొచ్చేది బ్యాంగిల్సే. ఇక్కడ ఈ బ్యాంగిల్స్ ఆల్రెడీ నేను అన్నీ తీసేసుకున్నాను. కానీ ఇంకా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది ఈ బ్యాంగిల్స్ కలెక్షన్ మాత్రం. ఇలాంటి బ్యాంగిల్స్ ఆల్మోస్ట్లీ నా దగ్గర అన్నీ ఉన్నాయండి. కలర్స్ కాకుండా ఆల్రెడీ వాల్వెట్ బ్యాంగిల్స్ అన్ని కలర్స్ తీసి పెట్టుకున్నాను. కానీ ఇంకా కొనాలనిపిస్తుంది. చార్మినార్లో పక్కనే మాకు ఈ కమ్మల కలెక్షన్ కనిపించిందండి. చార్మినార్లో రేట్లు తక్కువ కదా అనేసి వాళ్ళు ఎంత చెప్తే అంతకి మనం తీసేసుకోకూడదు. ఈ డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అతను 150 వరకు చెప్పారు. ఇంతకుముందు నేను సేమ్ ఇయర్ రింగ్స్ అలా రింగ్స్ వచ్చి కింద స్టోన్ వచ్చి డ్రాప్ స్టోన్ వచ్చింది. సేమ్ ఇయర్ రింగ్స్ నేను అమీర్పేటలో 30 రూపీస్కే తీసుకున్నాను. కాబట్టి మనం కొంచెం బార్గెయిన్ చేయాలి, అతన్ని అడగాలి ఇంతకిస్తారా అంతకిస్తారా అని. వాళ్ళు మనం ఎలాగో అడుగుతామని ముందే ఎక్కువ ప్రైస్ చెప్పేస్తారు. వాళ్ళు ఎలాగో అందరూ చార్మినార్లో తక్కువ, చార్మినార్ తక్కువ అంటున్నారు కదా అనేసి వాళ్ళు చెప్పిన ప్రైజే మనం ఇచ్చేసి అమాయకులాగా పక్కకు వచ్చేసేయకూడదు. ఒకసారి కలెక్షన్ అంతా చూసుకొని మనం ప్రైస్ అడిగి మాత్రమే తీసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ హెయిర్ యాక్సెసరీస్కి వచ్చేసామండి. ఇక ఇవన్నీ హెయిర్కి పెట్టుకునేవి, హెయిర్ డెకరేషన్కి మనం యూజ్ చేసేవి ఫ్లవర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇవన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనమాట. వెడ్డింగ్ సీజన్లో ఎక్కువ సేల్ జరుగుతుంది ఈ షాప్లో. ఇది చూసారా, ఇది మన హెయిర్ బన్కి పెట్టుకునేది. ఏదైనా ట్రెడిషనల్ అకేషన్స్ ఉన్నప్పుడు మనం హెయిర్ యాక్సెసరీస్ ఇలా యూజ్ చేయొచ్చు. ఇవి ఫ్యాన్సీ వేర్లో మనం ఏమైనా లెహంగాస్ మీదకి లేదా ఓనీల మీదకి ఇట్లా ఫ్యాన్సీగా రెడీ అయినప్పుడు అలాంటివి పెట్టుకోవచ్చు. ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు ఇలాంటివి హెయిర్ బన్కి పెట్టుకునేవి అలాంటివి మనం యూజ్ చేయొచ్చండి. చాలా అందంగా ఉంటాము మనము. ఇలాంటివి ప్లాస్టిక్వి తీసి పెట్టుకుంటే రీయూజింగ్కి మళ్ళీ మళ్ళీ యూజ్ చేయడానికి బాగుంటుంది. పూలైతే అప్పటికప్పుడు వాడిపోతాయి కదా. సో ఇలాంటివి మనకి ఇవే కొంచెం బెస్ట్ అనిపిస్తుంది. ఇది చూసారా, ఇది కూడా హెయిర్కి పెట్టుకునేది, తలకి పెట్టుకునేది. ఇది కూడా 100 చెప్పాడు, 100 150 అలా చెప్పాడు. కానీ అలాంటివి మనకు అవసరం లేదు కదండి. చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకి మనం రెడీ చేయడానికి యూజ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలాంటి ఇయర్ రింగ్స్ ఎక్కువ కనిపిస్తాయండి మనం చార్మినార్లో. ఈ బీడ్స్ తోటి చాలా బాగుంటాయి, కానీ పెట్టుకుంటేనే చెవులు ఉంటాయో ఉడతాయో డౌట్. అందుకని నేను ఎక్కువ ఇలాంటివి ప్రిఫర్ చేయను. మోస్ట్లీ నేను ఇయర్ రింగ్స్ గోల్డే యూజ్ చేస్తాను. అవి కూడా చాలా చిన్నవి యూజ్ చేస్తాను. ఈ తర్వాత ఈ బ్యాంగిల్స్ అని నాకు చాలా నచ్చాయి. ఈ బ్యాంగిల్స్ ఇవి ఈచ్ వచ్చేసి 100 అని చెప్పాడు. 4 బ్యాంగిల్స్ వస్తున్నాయి. చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి. ఇంగ్లీష్ కలర్స్ తోటి ఇచ్చారు. మనం ఫ్యాన్సీ వేర్కి యూజ్ చేసుకోవచ్చు, ట్రెడిషనల్ వేర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర చాలా బ్యాంగిల్స్ ఉన్నప్పటికీ నాకు ఈ బ్యాంగిల్స్ చూసిన వెంటనే నచ్చాయి. సో ఇది ఒక పెయిర్ తీసుకుందామని ప్రైస్ అడిగాను. ఏదైనా సరే 100 అనే చెప్పాడు. ముత్యాలతోటి వచ్చాయి. అవి ఆల్రెడీ నా దగ్గర చాలా ఉన్నాయి, అందుకే వాటి దగ్గరికి వెళ్ళలేదు. ఇలాంటివి లేవు కాబట్టి నేను ఇలాంటివి తీసుకోవాలనుకున్నాను.
ఇంకా ఏవైనా మనకి నచ్చేవి, మనకి సెట్ అయ్యేవి ఏవైనా దొరుకుతాయేమో చూస్తూ ఉన్నాను. ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నప్పటికీ ఆడవారికి ఇంకా బ్యాంగిల్స్ కొనాలి కొనాలని అనిపిస్తూ ఉంటుంది కదా! నా దగ్గర ఆల్మోస్ట్లీ 3-4 బాక్సెస్కి నిండుగా ఉన్నాయి. అయినా సరే నాకు ఇంకా బ్యాంగిల్స్ మీద చార్మినార్కి వెళ్ళినట్లయితే నేను ఎక్కువ బ్యాంగిల్స్ దగ్గరికే వెళ్తూ ఉంటాను. ఇవి గోల్డ్ కలర్లో కూడా ఉన్నాయి, కానీ గోల్డ్ కంటే సిల్వర్ ఎక్కువగా అట్రాక్టివ్గా ఉంది అని నాకు అనిపిస్తుంది. అందుకే నేను సిల్వర్లో తీసుకున్నాను. ఇవి చూసారా, పూసలతోటి రంగురంగు పూసలతోటి వచ్చాయి. కానీ ఇవి శారీలకి పట్టేస్తాయేమో అనిపిస్తుందండి. ఇవి చూసారా, మిర్రర్ వర్క్ తోటి వచ్చింది. ఇవి కూడా చాలా బాగున్నాయి. సైడ్ బ్యాంగిల్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి చూసారా, ముత్యాలతోటి వచ్చాయి. చాలా బాగుంటాయి. ఆల్రెడీ నేను కూడా తీసుకున్నాను, కానీ శారీకి పట్టేస్తుందేమో అనిపిస్తుంది. That's all అండి. మీకు ఇంకా చార్మినార్ కలెక్షన్ చూడాలి అనిపించినట్లయితే నా ఛానల్ ఇంకా వీడియోస్ ఉన్నాయి, షార్ట్స్లో కూడా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూసేయండి. Thank you. Bye bye.